పంతొమ్మిది వందల ఎనభై ఆ టైంలో ఒక నెల మెయింటెనెన్స్ ఖర్చు సుమారు పన్నెండు వందల యాభై రూపాయలతో సంతోషంగా జరిగిపోయేది. ఇల్లు గడిచిపోయేది. తల్లి, తండ్రి, ఇద్దరు పిల్లలు, అత్త, మామ, మొత్తం ఆరుగురు కుటుంబ సభ్యులకి గాను నెలవారీ మెయింటెనెన్స్ ఖర్చు నైన్టీన్ ఎయిటీస్లో పన్నెండు వందల యాభై రూపాయలతో సుఖ సంతోషాలతో సాగిపోయేది. అదే పంతొమ్మిది వందల తొంభై రెండుకి వచ్చేటప్పటికి, అంటే సుమారు పన్నెండు సంవత్సరాల తర్వాతకి వచ్చేటప్పటికి మంత్లీ మెయింటెనెన్స్ ఖర్చు రెండు వేల ఐదు వందల రూపాయలతో హ్యాపీగా గడిచిపోయేది ఇల్లు. అదే అత్తమ్మ అదే తల్లిదండ్రి, ఇద్దరు పిల్లలు, అత్తమామతో సుమారు సెవెన్ టు ఎయిట్ పర్సెంట్ పెరుగుదలతో పన్నెండు సంవత్సరాల తర్వాత కూడా రెండు వేల ఐదు వందల రూపాయలతో ఇల్లు హ్యాపీగా గడిచిపోయింది. కానీ రెండు వేల సంవత్సరానికి వచ్చేటప్పటికి, అంటే పంతొమ్మిది వందల ఎనభై నుంచి తొంభై రెండు వరకు పన్నెండు సంవత్సరాలు, కానీ తొంభై రెండు నుంచి రెండు వేలకి ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. ఈ ఎనిమిది సంవత్సరాల కాలంలో మంత్లీ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఐదు వేల రూపాయలు పెరిగాయి. అంటే ఎనిమిదేళ్లకే డబుల్ అయినాయి. ఇక్కడ ఇంకొక విషయం గమనించాల్సింది ఏంటంటే, ముందు కాలంలో ఎనభై రెండు నుంచి తొంభై రెండు వరకు ఎనభై నుంచి తొంభై రెండు వరకు కూడా తల్లి, తండ్రి, ఇద్దరు పిల్లలు, అత్త, మామ ఉన్నారు. కానీ రెండు వేలకు వచ్చేటప్పటికి తల్లి, తండ్రి, ఇద్దరు పిల్లలు మాత్రమే. అప్పటికే కంబైన్డ్ ఫ్యామిలీస్ వచ్చేసాయి. ఈ నలుగురికి మాత్రమే ఎనిమిది సంవత్సరాల కాల పరిధిలోనే ఐదు వేల రూపాయలు, అంటే అప్పటికి ఇప్పటికి డబల్ అయిపోయింది ఛార్జెస్. రెండు వేల ఎనిమిది నాటికి అంటే మళ్ళీ ఎనిమిది సంవత్సరాల గ్యాప్లో పదివేలు అయింది. పదివేలతో హ్యాపీగానే గడిచింది. రెండు వేల పదహారు నాటికి ఇరవై వేలు అయింది. మళ్ళీ అయ్యే ఎనిమిది సంవత్సరాలు అదే నలుగురు, ఇద్దరు పిల్లలు, ఇద్దరు తల్లి తల్లి తండ్రి, ఇద్దరు పిల్లలతో. రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చేటప్పటికి నలభై వేలు అయింది. నలభై వేలతో ఇల్లు బాగానే గడిచేది. రెండు వేల అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి మనకి నలభై వేలు అవుతున్నాయి అంటే, ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం కాబట్టి ఇప్పుడు నలభై వేలు అవుతున్నాయి అంటే రెండు వేల ముప్పై రెండుకి అంటే ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్కి సుమారు ఎనభై వేలు అవుతుంది. మళ్ళీ రెండు వేల ముప్పై రెండు నుంచి రెండు రెండు వేల నలభైకి లక్ష అరవై వేలు అవుతుంది. అంటే పైన పెరిగినటువంటి విధంగా మనం కనుక లెక్కించుకుంటే ఈ యొక్క అంకెలే వస్తాయి. మరి ఇంతకీ ఏమిటి ఈ అంకెలు మిత్రమా? ఏమిటి ఈ అంకెలు? రిచ్ లైఫ్కి కాదు, కేవలం ఆర్డినరీ లైఫ్కి మాత్రమే.
పంతొమ్మిది వందల ఎనభైలో మనం పన్నెండు వందల రూపాయలు పన్నెండు వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టినా, తొంభై రెండులో రెండు వేల ఐదు వందలు ఖర్చు పెట్టినా, రెండు వేల సంవత్సరంలో ఐదు వేలు ఖర్చు పెట్టినా, రెండు వేల ఎనిమిదిలో పదివేలు ఖర్చు పెట్టినా, పదహారులో ఇరవై వేలు ఖర్చు పెట్టినా, ఇరవై నాలుగులో నలభై వేలు ఖర్చు పెట్టినా, ఏమిటి అంకెలు? ఇవన్నీ కూడా కేవలం ఆర్డినరీ లైఫ్కి మాత్రమే. ఆర్డినరీ లైఫ్ అంటే మనలో తెలియని వారు ఉన్నారా? ఏమి లేదు. ఆర్డినరీ లైఫ్ అంటే తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇదే ఆర్డినరీ లైఫ్.